నమస్తే అందరికీ, స్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో మీకు స్పెషల్ డిజర్ట్ రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. అదే మిడిల్ ఈస్ట్ కంట్రీలో బాగా ఫేమస్ అయిన క్రీమీ చీసీ కునాఫా. ఈ రెసిపీని మీ ఇంట్లో ఒక్కసారైనా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాలనిపించేంత రుచికరంగా ఉంటుంది. లోపల క్రీమీగా, పైన క్రంచీగా, రిచ్ షుగర్ సిరప్తో జ్యూసీగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఎస్పెషల్గా రంజాన్ టైంలో ఎక్కువగా చేసుకుంటారు ఈ స్వీట్ని. ఇంకా లేట్ చేయకుండా క్రీమ్ చీజ్ కునాఫాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: సన్న సేమియా, పాలు, butter, cheese, milk powder, cornflour, sugar, cream, lemon. ముందుగా దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ సేమియా అండి. సన్న సేమియాని తీసుకోవాలి. కునాఫా సేమియా అని చెప్పేసి సూపర్ మార్కెట్లోన లేదా ఆన్లైన్లో అయినా దొరుకుతుంది. ఇవి మీకు అవైలబుల్ లేని ఎడల పేనీలు లేదా ఫ్రైడ్ పేనీలైనా దొరుకుతాయి.
వీటిలో వేటినైనా మనం ఈ రెసిపీ కోసం వాడొచ్చు.
ఫస్ట్ ఈ సేమియాని ఒక బౌల్లో వేసి సన్నగా నలుపుకోవాలండి. చేత్తో వీడియోలో చూపించే విధంగా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా నలుపుకోవాలి. సేమియాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ మెల్ట్ చేసిన బటర్ని కానీ లేదా రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ని అయినా వేసి ప్రతి సేమియా పూసకి ఈ బటర్ అనేది అంటే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బటర్ని సేమియాతో బాగా మిక్స్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు క్రీమ్ తయారు చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకొని అరకప్పు వరకు కాచి చల్లార్చిన పాలని పోసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేని ఎడల స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ spoon పంచదార, 2 టేబుల్ స్పూన్ ఇంట్లోనే పాలపై మిగడ ఉంటుంది కదా, ఆ మిగడని కొంచెం బ్లెండ్ చేసి ఆ క్రీమ్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో వేసే పదార్థాలన్నీ కూడా పాలల్లో మిక్స్ అయ్యే విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టి చిక్కగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూ ఉండలు కట్టకుండా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు ఉడికించాలి. ఒక 15 మినిట్స్కి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేస్తుందండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ని పక్కకు దించి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ని యాడ్ చేయండి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే హాఫ్ టీ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. చల్లారేంత వరకు కూడా గరిటెతో కలుపుతూ ఉండండి, లేదంటే మీకు ఉండల క్రింద కట్టేస్తుంది అన్నమాట. క్రీమీ స్ట్రక్చర్ అనేది ఉండదు. పూర్తిగా చల్లారేంత వరకు గరిటెతో కలుపుతూ చల్లార్చుకోండి. ఇలా చల్లార్చుకుంటే ఈ క్రీమ్ అనేది థిక్గా మారుతుంది. ఇప్పుడు మన కునాఫా స్టఫింగ్ క్రీమ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసేద్దాం. దానికోసం స్టవ్ పై గిన్నెను పెట్టి అందులోకి అరకప్పు దాకా పంచదారను వేసుకోండి. ఏ కప్తో పంచదారను వేసుకుంటున్నామో అదే కప్తో నీళ్ళను కూడా వేసుకోండి. పంచదార కరిగే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోండి. ఈ Sugar syrup అనేది కరిగిన తర్వాత మనకి గులాబ్ జామున్ పాకం ఎలా ఉంటుందో ఆ పాకం వచ్చే వరకు కరిగించుకోవాలి. మరీ పలుచగా కాకుండా, అలా అని తీగ పాకంలో కాకుండా గులాబ్ జామున్ పాకం ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి 4-5 చుక్కల నిమ్మరసాన్ని యాడ్ చేసి కలపండి. నిమ్మరసం కలపడం వలన క్రిస్టలైజేషన్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ సిరప్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కునాఫా తయారు చేయడానికి రోస్టింగ్ కోసం నేను తీసుకున్న సేమియా క్వాంటిటీకి బేస్ కరెక్ట్గా రావడం కోసం నేను నా దగ్గర ఉండే కేక్ టిన్ని వాడుతున్నాను. మీరు మీ ఇంట్లో ఉండే ఏ గిన్నెనైనా తీసుకోండి. ఆ గిన్నెకి అడుగున 2 టేబుల్ స్పూన్ దాకా బటర్ని అప్లై చేయండి. ఇప్పుడు బటర్ని అప్లై చేసిన కేక్ ప్యాన్లో ముందుగా బటర్ మిక్స్ చేసి పెట్టుకున్న సేమియాని అడుగున 1 ఇంచు మందంలో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత గిన్నెతో కానీ పప్పు గుత్తితో కానీ ఈక్వల్గా లెవెల్ చేయండి. తర్వాత మనం ప్రిపేర్ చేసిన క్రీమ్ని మొత్తాన్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేయడానికి నేను ఒక గిన్నెని తీసుకొని దాని అడుగుతో స్ప్రెడ్ చేశాను. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసిన క్రీమ్ పైన 1/4 కప్పు మోజరెల్లా చీజ్ వేసుకోవాలి. నా దగ్గర మోజరెల్లా చీజ్ లేదు, చీజ్ స్లైసెస్ని ఒక 2 వేసుకున్నాను. ఇలా చీజ్ వేసుకోవడం వలన ఈ స్వీట్లో సాగే గుణం కనిపిస్తుంది. ఇప్పుడు ఇలా చీజ్ వేసిన దానిపై మరో లేయర్ సేమియాని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఈ సేమియా అనేది అడుగు భాగం 1 ఇంచు వరకు వేసుకుంటే పై భాగాన్ని 3 ఇంచుల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని అడ్జస్ట్ మొత్తం సర్దుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఈ విధంగా మొత్తం సేమియాని సర్దుకుంటూ ఎక్కడా గ్యాప్ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ని పెట్టుకుంటున్నాను. ఈ ప్యాన్ పైన మనం అరేంజ్ చేసుకున్న ఈ బేకింగ్ ట్రేని ఉంచేసేసి పైన మూత పెట్టి ఒక 20 to 30 minutes పాటు లో ఫ్లేమ్లో అలా రోస్ట్ చేస్తున్నాను అన్నమాట. ఎడ్జెస్ అనేవి లైట్గా కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, లైట్గా కలర్ వచ్చింది కదా. ఇక్కడ మనం రోస్టెడ్ సేమియా తీసుకుంటే ఈ ప్రాసెస్ ఏమీ అవసరం లేదు. ఇక్కడ మనం పచ్చి సేమియాని తీసుకుంటున్నాం కాబట్టి రోస్ట్ చేసుకుంటున్నాం. ఎడ్జెస్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీనిని రెండో ప్యాన్ పై టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ రోస్ట్ చేసుకోవడానికి ఉపయోగించే ప్యాన్నే ఉపయోగిస్తున్నాను. డైరెక్ట్గా మిగిలిన ప్రాసెస్ మొత్తం రెండో ప్యాన్లోనే చేసేస్తున్నాను. రెండో వైపు రోస్టింగ్ అనేది ఈ ప్యాన్లోనే చేస్తున్నాను కాబట్టి ఈ ప్యాన్లోనే ఉల్టా చేసుకొని ఆ ఎడ్జెస్ని వీడియోలో చూపించే విధంగా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న రెసిపీని సన్నని సెగపై బటర్ అప్లై చేసిన ప్యాన్పై రోస్ట్ చేసుకోవాలి. ఈ సెకండ్ వైపు రోస్ట్ చేసే విధానాన్ని ఎక్కువ టైం తీసుకునే అవసరం లేదు. ఇలా రోస్ట్ అయిన రెసిపీని ప్లేట్లో ఉల్టా చేసుకోవాలి. చూడండి, మన కునాఫా అనేది రెడీ అయింది కదా. ఇప్పుడు దీన్ని షుగర్ సిరప్తో గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో తీసుకున్న రోస్టెడ్ సేమియాని అట్లకర్ర సహాయంతో ఎడ్జెస్ని సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న రోస్టెడ్ సేమియాపై ముందుగా ప్రిపేర్ చేసిన షుగర్ సిరప్ని ఈ రెసిపీపై యాడ్ చేసుకోవాలి. Sugar syrup యాడ్ చేయడం వలన ఈ కునాఫా అనేది క్రంచీగా, క్రీమీగా, జ్యూసీగా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చివరగా పిస్తాతో డెకరేట్ చేసి వేడిగా లేదా చల్లారిన తర్వాత సర్వ్ చేయండి. ఈ కునాఫా స్వీట్ని నోట్లో వేసుకోగానే కరిగిపోవాలంటే మీరు ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ అద్భుతమైన kunafa recipe మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.